ఏపీ రాజధాని అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం కొత్త రాజధాని అమరావతి విషయంలో వ్యూహాత్మక నిర్ణయాలు అమలు చేస్తోంది. ఇప్పటి వరకు ఆర్థిక వనరుల సమీకరణపైన ఫోకస్ చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు నిర్మాణాలపైన కసరత్తు చేస్తోంది. పలు నిర్మాణాలకు టెండర్లు ఖరారు చేసింది. ఇక కీలకమైన ఐకానిక్ టవర్స్ టెండర్లు పిలిచేందుకు సిద్ధమైంది. ప్రధాని మోదీ చేతుల మీదుగా అమరావతి నిర్మాణ పనులు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి పనుల రీలాంచ్ కోసం ప్రధాని మోదీని ఆహ్వానించాలని సీఎం chandrababu నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఇదే అంశంపైన ఢిల్లీ పర్యటనలో చర్చించారు. ఈ నెలాఖరులో ఢిల్లీ వెళ్లనున్న chandrababu ప్రధానితో భేటీ అయ్యి అమరావతికి ఆహ్వానించనున్నారు. అమరావతి పనుల ప్రారంభ ఘట్టం అట్టహాసంగా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. నవనగరాల నిర్మాణంలో భాగంగా ప్రధానితో ఆ సీటులకు శంకుస్థాపన చేయించనుంది. ఏప్రిల్ మూడో వారంలో ప్రధాని అమరావతికి వచ్చే అవకాశం ఉందని, ఇక టెండర్లు పూర్తయిన నాటికి వాటి నిర్మాణాలకు షెడ్యూల్ ఖరారు చేస్తోంది. అమరావతి పునర్నిర్మాణ పనులకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకా మిగిలి ఉన్న ముఖ్యమైన పనులకు టెండర్లు పిలిచే పనిలో సిఆర్డీఏ అధికారులు కసరత్తు చేస్తున్నారు. అమరావతి ప్రభుత్వ సముదాయంలోనే అత్యంత కీలకమైన ఐకానిక్ టవర్లకు వచ్చే వారం టెండర్లు పిలవాలని భావిస్తున్నారు. 5 టవర్ల నిర్మాణానికి ప్రస్తుత ధరల మేరకు 4,687 కోట్ల వ్యయానికి ప్రభుత్వం పాలనాపరంగా ఆమోదించింది. గతంలో లాగే ఈసారి కూడా 3 ప్యాకేజీలుగా టెండర్లు పిలవనున్నారు. JAD tower basement, ground floor కాకుండా 47 అంతస్తులు కాగా మిగిలిన 4 HOD టవర్లు 39 అంతస్తులుగా డిజైన్ చేశారు. ఈ టవర్ల నిర్మాణానికి 60,000 టన్నుల స్టీల్ అవసరమవుతోంది. ఇందుకోసం సిఆర్డీఏ అధికారులు ఇప్పటికే రాయగడ ఉక్కు పరిశ్రమతో పాటు బళ్ళారిలోని జిందాల్ కర్మాగారం, తిరుచిరాపల్లిలోని ఎవర్సెందై వర్క్షాప్లను పరిశీలించారు. రాయగడలో ఉక్కు కొని బళ్ళారి, చిత్తూరుపల్లిలో ఫ్యాబ్రికేట్ చేయనున్నారు. త్వరలోనే మద్రాసు ఐఐటి నిపుణులు వచ్చి పునాదుల పటిష్టతను పరిశీలించనున్నారు. రాజధానిలో సువిశాలమైన రహదారుల నిర్మాణం చేసి చెన్నై కోల్కతా హైవేతో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డుకు అనుసంధానించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇన్నర్ రింగ్ రోడ్డుకు రాజధానిలోని అన్ని ప్రధాన రోడ్లను అనుసంధానించేలా డిపిఆర్ రూపొందిస్తున్నారు. అమరావతిలో మొత్తంగా 64,721 కోట్ల ఖర్చుతో ప్రారంభిస్తున్న నిర్మాణ పనులను 2028 నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుంది. మరోవైపు ముఖ్యమంత్రి chandrababu కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని విమర్శించారు. బడ్జెట్లో ఇప్పటికే పథకాలు నిధులు చేసిన ఏపీ ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu తల్లికి వందనంపై గతంలో ఏ హామీ ఇచ్చామో అదే విధంగా అమలు చేస్తామని, మే నెలలో తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించారు.
ముఖ్యమంత్రి chandrababu తల్లికి వందనం పథకం అమలుపైన స్పష్టత ఇచ్చారు. తణుకు పర్యటనలో భాగంగా chandrababu స్థానికులతో ముఖాముఖి నిర్వహించారు. ఆ సమయంలో తల్లికి వందనం అమలుపైన ప్రకటన చేశారు. వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మే నెలలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ఏపీ అసెంబ్లీలో ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో తల్లికి వందనం పథకం అమలు కోసం నిధులు కేటాయించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో 15,000 చొప్పున జమ చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ ఏడాది బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం కేటాయింపులు చేశారు. మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతోంది. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే మే నెలలో ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu ఈ పథకం అమలుపైన మరోసారి స్పష్టత ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ప్రతి తల్లి ఖాతాలలో ఈ పథకం కింద నిధులు జమ చేస్తామని ప్రకటించారు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఇంటా చదువుకునే ప్రతి ఒక్కరికి ఈ పథకం అమలు అవుతుందని వెల్లడించారు. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్ ఈ పథకాల అమలుపైన స్పష్టత ఇచ్చారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ త్వరలో ఇస్తామని చెప్పారు. బడ్జెట్లో 9,407 కోట్లు ఈ పథకానికి కేటాయించామని చెప్పారు. గత ప్రభుత్వం సంవత్సరానికి 5,540 కోట్లు కేటాయించారని, గతంతో పోలిస్తే ఇది 50% అధికమని చెప్పుకొచ్చారు. మే నెలలో తప్పనిసరిగా ఇంటిలో ఎంతమంది చదువుకునే బిడ్డలు ఉంటే అంతమందికి పథకాన్ని వర్తింపజేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. వైసీపీ మాత్రం రాష్ట్రంలో బడికి వెళ్తున్న పిల్లల సంఖ్య 82 లక్షలుగా ఉందని, ఇందుకోసం 13,000 కోట్లకు పైగా అవసరం ఉందని చెబుతున్నారు. ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇచ్చింది. అర్హతల విషయంలో గతంలో 75% హాజరు తప్పనిసరి చేశారు. ప్రస్తుతం ప్రభుత్వం సైతం ఈ నిబంధన కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. పథకం అమలు కోసం అధికార యంత్రాంగం మార్గదర్శకాలపై కసరత్తు చేస్తోంది. త్వరలోనే వీటిని అధికారికంగా ఖరారు చేయనున్నారు.